అమ్మ చేతి ఆవకాయ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఇంకా మేము కూడా అంతే. అమ్మ, ఆవకాయ ఈ రెండు ఎప్పటికీ బోరు కొట్టవు కదా! ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి సెలవులకు వెళ్ళినప్పుడు డాడీ అయితే మామిడికాయలు తీసుకొచ్చిండు. దగ్గరుండి మరి మామిడికాయలను అయితే ముక్కలు కొట్టిస్తున్నాడు. ఆంకులు అయితే చక్కగా ముక్కలు కొడుతున్నారు. మనం హైదరాబాద్లో అయితే కత్తిపీటలాగా ఉంటుంది కాబట్టి కాయలు కొన్న దగ్గర అయితే కత్తిరించుకొని వస్తాం వాటిని ముక్కలు కొట్టించుకొని. ఇంకా ఊర్లో అయితే ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని తీసుకొస్తారు, ముక్కలు అయితే కొట్టి పెడతారు అన్ని వాళ్ళు. ఇంకా మేము మా నాన్నమ్మ అయితే మొత్తం ముక్కలన్నీ క్లీన్గా పక్కనైతే ఏరేసుకుంటున్నాము. నా కళ్ళే సరిగా కనబడతలేవు కానీ మా నాన్నమ్మ కళ్ళు అయితే చాలా షార్ప్గా ఉన్నాయి. పండు 2-3 ముక్కలు కొట్టి పెట్టేసింది అంకుల్. ఆ పండ్లన్నీ ఏరి పక్కనైతే పెట్టేసింది. ఇంకా పచ్చడిలో వేయొద్దు ఇవి, పండు ఖరాబ్ అవుతుంది కదా, ఇంకా పచ్చడి మెత్తబడుతుంది అని చెప్పేసి పక్కనైతే ఏరి పెట్టేసుకుంది. జీడి కూడా మేము కొన్ని ముక్కలు అయితే ఏరి పక్కన పెట్టేసుకున్నాము. మా అమ్మ అయితే పచ్చడి చేయడానికి ఫస్ట్ అయితే డబ్బాలకైతే పూజ చేసేసుకుంది. ఇంకా ఏరి పెట్టుకున్న జీడిని మొత్తం నీట్గా కడిగేసి వాటర్ అంతా ఎండిపోయే వరకు అయితే ఎండలో పెట్టేసుకొని ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకున్నాము. డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత అయితే ఇట్లా ఉంటాయన్నమాట. పచ్చి జీడి వేసుకుంటే కొంచెం నామనామగా వగరు వగరుగా ఉంటుందని చెప్పేసి ఆయిల్లో అయితే ఫ్రై చేసుకున్నాము. తర్వాత అయితే మా అమ్మ అయితే పచ్చడికైతే పోపు పెట్టేసింది. ఇంకా కొందరైతే పచ్చి నూనెలో వేసుకుంటారు. ఇంకా పచ్చి నూనె వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం పచ్చడి మగ్గే కొద్దీ ఇంకా ఆయిల్ వాసన ఒక రకంగా వస్తుంది అనమాట. మనం తాలింపు పెట్టేసుకున్నాం అనుకో ఆయిల్ హీట్ అయితే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ కూడా. ఇంకా మా అమ్మ అయితే పచ్చడికి అన్నీ సిద్ధం చేసుకొని పచ్చడి అయితే రెడీ చేసేసుకుంటుంది. ఇంకా అక్కడ నేను మా చెల్లి కూడా హెల్ప్ చేస్తున్నాం మా అమ్మకైతే. మా చెల్లి కూతురు అయితే భలే హెల్ప్ చేస్తుందమ్మా, అన్నిట్లో నేనున్నా అని చెప్పేసి అదైతే ముందుకొస్తుంది. ఇంకా పచ్చడి పెట్టడం అయితే స్టార్ట్ చేసేసినాము. ఇంకా ఫస్ట్ అయితే మా అమ్మ నువ్వుల పచ్చడి అయితే రెడీ చేద్దామని చెప్పేసి ఇంకా నువ్వుల పొడితోనైతే నువ్వుల పచ్చడి అయితే చేస్తుంది. ఈ పచ్చడి చప్పగా ఉంటుంది, పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట. పిల్లలకే కాదు ఎక్కువ నాకు కూడా చాలా ఇష్టం అనమాట. ఇదైతే నువ్వులతో చేస్తారు మొత్తం, దీంట్లో కారం పొడి అయితే వెయ్యరనమాట, నువ్వులు సాల్ట్ అయితే వేస్తారు. ఇంకా ఈ పచ్చడి రెడీ అయిపోయిన తర్వాత టేస్ట్ కోసం కొంచెం తిని చూసినా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా తర్వాత అయితే మళ్ళీ ఆవ పచ్చడి అయితే పెట్టింది. ఈ ఆవ పచ్చడి ఒకప్పుడైతే మొత్తం ఈ అల్లం పచ్చళ్ళు రకరకాల పచ్చళ్ళు అయితే ఉండేవి కాదు, ఉత్త ఆవ పచ్చడి మాత్రమే ఉండేది. ఈ ఆవ పచ్చడి వాటర్ వేసి కొంచెం కలుపుకుంటారు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువ ఆయిల్ వేసుకొని చేసుకునే పచ్చళ్ళ కన్నా ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంకా నేనైతే రెడీ అయిపోయిన నువ్వుల పచ్చడిని అయితే డబ్బాలో పెట్టేసుకుంటున్నా. ఆలోపు ఆవ పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఆవ పచ్చడి రెడీ అయిపోయిన తర్వాత అమ్మ ఇంకొంచెం ముక్కలు మిగిలితే అల్లం పచ్చడి కూడా చేసేసింది. దీంట్లో అయితే ఒక చుక్క వాటర్ కూడా వేయరనమాట, మొత్తం అల్లం వెల్లుల్లి అయితే ఎక్కువ మోతాదులో అయితే వేస్తారు. ఇంకా పచ్చళ్ళన్నీ రెడీ అయిపోయిన తర్వాత అన్నిట్లో కాస్త వెల్లుల్లిపాయలు కూడా వేసేసినాము. తర్వాత ఇంకా అమ్మ ఇది కూడా ఒక డబ్బాలో అయితే పెట్టేసుకుంది. పచ్చళ్ళు మొత్తం రెడీ అయిపోయినాయి. ఇంకా మీరు చూసుకున్నట్టయితే ఇక్కడైతే ఆవ పచ్చడి, ఇంకో ఇదిగో అల్లం పచ్చడి, తర్వాత అయితే నువ్వుల పచ్చడి. ఈ పచ్చళ్ళు మా ముగ్గురు అక్కా చెల్లెలకు, మా అమ్మ వాళ్ళకి నలుగురికి కావాలి. మేము అక్కడి నుంచి తెచ్చుకునేది కాకుండా హైదరాబాద్లో కూడా పచ్చడి పెట్టుకుంటాం. పచ్చడి పెట్టుకున్న తర్వాత మిగిలిన కారం పొడి దాంట్లో అయితే అన్నం వేసి మా అమ్మ అయితే పిల్లలకు పెట్టేసింది.